లేకుండా ఎవరు లోపలనే చేసుకుంటున్నారు ఒకటి మనము మీకు కూడా తెలియాలి సొసైటీలో కూడా అందరికీ తెలివాల్సింది ఏంటంటే పోయిన అక్టోబర్లో ఒక రూల్ ప్రొవిజన్ వచ్చింది మైనర్లకి తల్లిదండ్రులు నెలలు వాహనాలు ఇవ్వకూడదు మైనర్కి పండించినట్లయితే ఆ తల్లిదండ్రుల తల్లిదండ్రులు జైన్ చేస్తారు అంటే ఎవరు వాహనం ఇస్తే వాళ్ళు జైన్ చేస్తారు ప్లస్ ఆ పండి యొక్క రిజిస్ట్రేషన్ ఇయర్ దాకా రద్దు చేయబడుతుంది అంటే ఆ నంబర్ రద్దు చేయబడ్డది అంటే దాని అర్థం పంట రోడ్డు తిరగడానికి సంవత్సరం బండిని సీజన్లో పెట్టాల్సి తర్వాత ఇరవై ఐదు వేల జరిమానా మూడవది మట్నర్కి నాకు పద్దెయిదు సంవత్సరాలు నడితే లైసెన్స్ అప్లై చేసుకోవచ్చు కదా కాకపోతే ఈ జువైనల్ కేసులో మైనర్గా ఉండి బండి నడిపినప్పుడు అతనికి ఎయిటీన్ ఇయర్స్ నుండినా లైఫ్ ఫర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చేది లైసెన్స్ ఇవ్వరు సో ఇలా రోల్స్ స్ట్రిక్ట్గా ఉన్నదనే విషయం ఏరియాలో జరుగుతుంది అది ఎవరు చేస్తున్నారు అనేటటువంటిది మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రత్యేక నిఘా పెట్టి అన్నా కేసులలో బుక్ చేసేస్తే మనసారి ఎవరు అట్లా చేయడానికి జరిగింది థ్యాంక్ యూ మా దృష్టిని తీసుకొచ్చినందుకు బట్టేసుకుంటామానంటే అది కరెక్టా కాదు సో దీంట్లో ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ రైల్వే డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉండదు మీరు అన్నట్టు అది మా దృష్టికి వచ్చింది నేషనల్ హైవే అలాంటివి జరగకుండా ఈ మధ్యన కొద్ది చర్యలు తీసుకోవడం జరిగింది ఇప్పుడు కమిషనర్ సార్ కూడా చాలా స్టెక్ట్ సార్ వచ్చిండ్రు అట్లాంటి వాళ్ళకి క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో హోప్ఫుల్లీ మన రైట్ సోదరులు కూడా అర్థం చేసుకొని మొన్న నేను ఒక దగ్గర పోతున్నా అక్కడ ఏదో వెహికల్ నిర్మించని ఆగితే ఒక రైతు వచ్చిండు అతను మక్క కింద వస్తున్నాడు అతనే చెప్తున్నాడు వాళ్ళ బావ చనిపోయాడు అని చెప్పేసి ఆయన మూలం చేయడం ఇక్కడ మక్కలేసినందుకు బండి పోతే వాళ్ళ బావనే చనిపోయాడు ఆయన

చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి సొసైటీ పరంగా కానీ మా డిపార్ట్మెంట్ పరంగా కానీ స్కూల్ మేనేజ్మెంట్ పరంగా కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి సో దానివల్ల ఇట్లాంటి ఇప్పటివరకు మనకు తెలిసింది ఏంటంటే మన ఈ ఆల్మూరు ఏరియాలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు అనేది మనం గర్వంగా మనం అనుకుంటున్నాం అది ఎంతో శుభ్రదాయకంగా ముందు ముందు కూడా విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా మన స్కూల్ బస్సు పిల్లల్ని ఇంటి నుంచి తీసుకురావడం ఇంటి నుంచి ఇంటికి తీసుకెళ్లే కార్య ఈ కార్యక్రమంలో ఇదే విధంగా ముందుకు తాగాలని చెప్తున్నా దానికి అనుగుణంగానే మనం ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసాం వచ్చిన నేను వచ్చిన తర్వాత మన మేనేజ్మెంట్ వారు చాలామంది దాంట్లో సార్ చాలా స్టిక్ టు స్టిక్ టు అని చెప్తున్నాం మా ఎంబీఏ గారు అది చాలా ఆనందం మాకు ఎందుకంటే సార్ స్ట్రిక్ట్గా ఉంటే ఆయనకి ఏ మీరు ఏ విధంగా ఉండాలో దాన్ని ఖచ్చితంగా పాటించే విధంగా ముందుకు పోతాడు దానివల్ల సేఫ్ జోన్లో ఉంటారు మీరుంటారు మేముంటాం ఎందుకంటే డిపార్ట్మెంట్ పరంగా కూడా మాకున్న టెన్షన్ ఎందుకంటే ఒక్కొక్క ఒకసారి మనకి ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక పొలంలో పడిపోయింది ఒక స్కూల్ ఇన్ఫర్మేషన్ రాగానే మాకు చెమట పట్టి ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ని అక్కడ రెషర్ చేసి అంటే పరిగెత్తింది అక్కడ పొజిషన్ ఏంటి బస్సుకి డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా వెరిఫికేషన్ దాని రిపోర్ట్ ఇమీడియట్గా పైన ఇమీడియట్గా అడుగుతారు ఏం జరిగి రిపోర్ట్ ఇమీడియట్గా కావాలంటే బేసిక్ రిపోర్ట్ బండికి వెహికల్ డాక్యుమెంట్స్ లేవు అంటే పొరపాటున అది మేము క్లచెస్లోకి వచ్చేసినట్టే కన్సల్ట్ మా తాత దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది ఫస్ట్ ఇమీడియట్గా డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా లేవా అంటే సగం భారం వెళ్ళిపోతుంది తర్వాత పిల్లలకి ఏం రాలేదు ఇంకా మిగతా అంతా క్లియర్ అయిపోయింది కాబట్టి మనము ఈ కార్యక్రమంలో మెయిన్ ఏంటి అంటే చిన్న విషయంలో ఏమైతుంది అంటే ప్రతిసారి మనం చెప్పుకోవడం వల్ల ఇప్పుడే కదా ఆఫీసర్ చెప్పాడు కాబట్టి దీన్ని ఫాలో అవటం మంచిది అనే ఒక కాన్సెప్ట్తోనే ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరుగుతుంటుంది అన్నిటికంటే ఇంపార్టెంట్ మెయిన్ డ్రైవర్ జనరల్గా మీరు ఇప్పుడు ఒక వెహికల్ నడిపేటప్పుడు డ్రైవర్ హక్కులు అనే అంటారు అంటే ఎమోషనల్గా మీరు అటాచ్ అయినట్లే మీ యొక్క మూమెంట్స్ని పిల్లలు గమనిస్తూ ఉంటారు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు సారు మనకి ఎంత ఒక సుమారుగా ముప్పై ఐదు నిమిషాల పాటు పిల్లలు ఎలా ఉంటారు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది మీరు ఎలా ఉంటారు ఎందుకు అంటే పిల్లలు స్కూల్కి వచ్చాక విద్య నేర్పించడం సంస్కారం అనేది ఒక బండి లోపల జరిగేది స్కూల్ సొసైటీ పరంగా తల్లిదండ్రుల తర్వాత మనకి స్కూల్కి వచ్చే పిల్లలు ఫస్ట్ స్కూల్ బస్ ఎక్కేటప్పుడు వాళ్ళు దే అబ్జర్వ్ డ్రైవర్ స్కూల్ బస్ నడుపుతున్నాడు నేను బస్ ఎక్కాను డ్రైవర్ అంకుల్ ఒక ఫీల్తో ఎక్కుతాను మీరు చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉంటారు అంటే మీ యొక్క బిహేవియర్ మీరు ఏ విధంగా ఉంటున్నారు పిల్లలు తొందరగా నేర్చుకుంటారు ఏదైనా విషయాన్ని తొందరగా పట్టేసుకుంటారు సో మా యొక్క రిక్వెస్ట్ ఏంటి అంటే ఇప్పుడు సార్ చెప్పినట్లే ఒక స్కూల్ డ్రైవర్ ఎలా ఉండాలి అనేది పిల్లలకి ఒక పాఠం లాగా ఉండాలి అంటే చిన్న ఉదాహరణ చెప్పాలి మీ బిహేవియర్లో కానీ మాట మనం జనరల్గా ఒక మన యొక్క తెలంగాణలో కానీ వేరే విధంగా అంటే ఒక మాట చెప్పుకోవాల్సి వస్తే జనరల్గా మనం పాల్ మసాలాలు తీసుకుంటున్నాం నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి అట్లాంటివి తీసుకోకకుండా ఎటువంటి బ్యాడ్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ లాగా డ్రింక్ చేసుకొని బిహేవియర్ మారుతుంది ఇవన్నీ గమనిస్తూ ఉంటారు వాళ్ళు దాన్ని అంటే మనం ఎంత సోపర్గా ఉంటే పిల్లలకి అంత మంచిది తల్లిదండ్రుల తర్వాత టీచర్స్ తర్వాత మనం కూడా సొసైటీ పరంగా ఒక డ్రైవర్ అనేవాళ్ళు మీరు చిన్నది డ్రైవర్ అనేది ఏదో చిన్న కార్యక్రమము చిన్న దానికి మనం తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదండి చాలా ఇంపార్టెంట్ ఈ ప్రపంచం నడుస్తుంది డ్రైవర్ గుర్తుపెట్టుకోండి ఎక్కడి నుంచి అయినా ఎక్కడ సత్తుల వాళ్ళ కానీ కానీ తర్వాత ఇది ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారు మీకు ఎందుకు చెప్తున్నారు మీరు తక్కువ చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రము లేదు మీరు చాలా ఇంపార్టెంట్ ఈ సొసైటీ ఒక డ్రైవర్ అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్ మీకేముంది డ్రైవర్ నేను పెట్టుకోకండి మీ వెనక ఒక స్కూల్ బస్సులో ఒక డ్రైవర్ వెనక నలభై మంది పిల్లలు ఉన్నారు అంటే నలభై కుటుంబాలు సుమారుగా వంద యాభై మంది మీ వెనక ఉన్నట్లే మీ యొక్క రక్షణలో వాళ్ళు ప్రయాణం చేస్తున్నట్లే మీరు ఒక ఫ్యామిలీ మీకు ఒక ఫ్యామిలీ ఉంటుంది ఆ ఫ్యామిలీతో పాటు వీళ్ళందరూ కూడా మీ ఫ్యామిలీ మీకు అంతే ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి దయచేసి ఇటువంటి అజాగ్రత్త అనేది ఉండకూడదు డ్రైవింగ్ అనేది ఒక స్కూల్ అంటే ప్రయాణం చేసేటప్పుడు ప్రతి క్షణము కొత్తతనమే అంటే పోయే కొద్దీ రకరకాలుగా ఒక దగ్గర ఒక రకమైన మలుపు వస్తుంది ఇంకో దగ్గర ఒక అడ్డు వస్తారు ఇంకో దగ్గర ఒక జీవ ఒక జీవి ఏదో మేకనో గోరె ఏదో ఒక అడ్డు రావచ్చు ఏదో రకమైన అబ్జెక్షన్ అంటే అబ్జెక్టర్ దాటుకుంటూ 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 ప్రయాణం జరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రతి క్షణము మనకి కొత్తదనమే ఉంటుంది డ్రైవింగ్ లోపల కాబట్టి మీరు ప్రతి క్షణము ఎలక్ట్ గానే ఉండండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ఈ సంవత్సరం జూన్ నెల నుంచి ప్రారంభమవుతున్న సందర్భంలో స్కూల్ బస్సుల డ్రైవర్లకి మరియు స్కూల్ యాజమాన్యానికి రూల్ వన్ ఎయిటీ ఫైవ్ జి ప్రకారము ప్రభుత్వ ఆదేశాల అనుసారము ఈరోజు వన్ డే రిఫ్రెషర్ కోర్స్ నిర్వహించడం జరిగింది ఆర్మూర్ డివిజన్ పరిధిలో పోయిన సంవత్సరము ఒక చిన్న ఎటువంటి యాక్సిడెంట్ ఇన్సిడెంట్ లేకుండా వాహనాలు నడిపిన డ్రైవర్లకి యాజమాన్యాలకి అభినందనలు తెలియజేస్తూ ఇక ముందు సంవత్సరాల్లో రాబోయే సంవత్సరాల్లో కూడా డ్రైవర్లు మరింత అప్రమత్తతతో వాహనాలు నడిపి స్కూల్ పిల్లలని గమ్యస్థానాలకు చేరుస్తారని ఆశిస్తూ వారికి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బిహేవియరల్ థెరపీస్ అండ్ టెక్నికల్ వాళ్ళకి ఎలాగా వాహనాన్ని కండిషన్లో ఉంచుకోవడంతో పాటు బ్లాక్ స్పాట్ అంటే ఏంటిది వాహనాన్ని ఏ స్పీడ్లో నడపాలి డ్రైవర్కు ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి క్వాలిఫైడ్ డ్రైవర్ అయ్యి ఉండాలి అనే విషయాలతో పాటు వాళ్ళకి రోడ్డుపై నియమ నిబంధనల పైన కూడా అవగాహన కల్పించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసిన స్కూల్ యాజమాన్య సంఘపాధ్యులందరికీ మల్లయ్య గారికి గంగారెడ్డి గారికి ఇతర సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం ఈరోజు ఆర్మోర్ ఎంబీఐ శ్రీ రెడ్డి గారి ద్వారా డివిజన్ డివిజన్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్లకు మరియు యాజమాన్యాలకు ఈ రాబోయే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో బస్సులను అన్ని విధాలుగా మంచిగా ఉంచాలనే ఉద్దేశంతో పిల్లల జీవితాలు మంచిగా ఉండాలి వాళ్ళ ప్రాణాలకు భద్రత ఉండాలనే ఉద్దేశంతో ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది దాంట్లో చాలా గొప్పగా పవర్ పాయింట్ ప్రజ ప్రజెంటేషన్ ద్వారా ఎంఈఐ గారు చాలా మంచి విషయాలు మన డ్రైవర్లకు మా యాజమాన్యాలకు తెలియజేయడం జరిగింది గత సంవత్సరం ఏదైతే ఉందో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ డివిజన్లో ఉన్నటువంటి ఏ స్కూల్ బస్ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఒక అకాడమిక్ ఇయర్ మేము పూర్తి చేయడం జరిగింది అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మా డ్రైవర్ మిత్రులందరూ కూడా పర్ఫెక్ట్గా ఉంటూ మా పిల్లల భవిష్యత్తును మంచిగా ఉంచే విధంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఈ అవకాశం మా ఆరుమూరు మండల్ నిర్వహించడం గొప్ప విషయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా వివేకానందరెడ్డి సార్ గారికి ఒకసారి ఆరుమూర్ మండల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ